సోదరులారా, దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మన జీవమునకు భక్తికి అవసరమైన సందేశం పరిశుద్ధాత్మ మనకు వినిపిస్తాడు. పోయినసారి సృష్టికర్తగా ఆదికాండంలో దేవుడు మనకు మొదటి అధ్యాయంలో ప్రత్యక్షమైనాడు. మొదటి అధ్యాయంలో దేవుడు అనే మాట 32 సార్లు వచ్చింది. మీరు కూడా లెక్కబెట్టి చూసుకోండి. దేవుడు ఉన్నాడా లేడా అనే చర్చకు బైబిల్ ఎన్నడూ పూనుకొనదు. దేవుడు ఉన్నాడు అనే విశ్వాసంతోనే బైబిల్ గ్రంథం ప్రారంభమవుతుంది. ఆదియందు దేవుడు. దావీదు మహారాజు 14వ కీర్తన మొదటి వచనంలో అందుకే అన్నాడు, బుద్ధిహీనుడు దేవుడు లేడని మనసులో అనుకుంటాడు. బైబిలులో ఆధ్యాత్మిక సత్యాలు, విమోచనాత్మక వాస్తవాలు ఎన్నో ఎన్నెన్నో మనకు దేవుడు అనుగ్రహించాడు. వినడం చేత విశ్వాసం కలుగుతుంది. దేవుడు సృష్టికర్త. మొదటి అధ్యాయంలో దేవుని వ్యక్తిత్వం, దేవుని శక్తి, దేవుని సంకల్పం మనం గుర్తించాము. రోమాపత్రిక మొదటి అధ్యాయము 20వ వచనంలో పౌలు చెప్పినట్లు దేవుని అదృశ్య లక్షణాలు అనగా ఆయన నిత్య శక్తి, దైవత్వము జగదుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నది గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. దేవుని అందలి అచంచల విశ్వాసమే దేవుని వాక్య సత్యాలను మనకు అనుభవిక వేద్యం చేస్తుంది. బహుదేవతారాధనను ఆదికాండం మొదటి అధ్యాయము నిరసిస్తుంది. సత్య ఏక దేవారాధనను ప్రోత్సహిస్తుంది. దృశ్య పదార్థములు అశాశ్వతమైనవి అని నేర్పుతుంది. సమస్త చరాచర జగత్తుకు ఆది అనేది ఉంది. అందుకే బైబిలు ఆది యందు అనే మాటతో ప్రారంభమవుతుంది. పదార్థము దేవుడు అని భ్రమించరాదు. దేవుని చిత్తము అనగా ఆయన సంకల్పము సృష్టిగాథలో మనకు తేటగా దుర్గోచరమవుతుంది. దేవుడు స్థాణువు కాదు. దేవుని సృష్టిలో ఒక క్రమం ఉంది. దేవుని సృష్టి వర్తమాన పరిణతిని చూపుతుంది. దేవుని సృష్టి సమగ్రమైనది, ఎట్టి లోపము లేనిది, అందమైనది. సృష్టికర్తకు సృష్టి అంతా సాక్షి. సరే, ఇప్పుడు ఆదికాండము 2వ అధ్యాయము అధ్యయనం చేద్దాం. ఇందులో సృష్టి ఆరంభం నందలి 5 రోజుల వృత్తాంతం, మానవ సృష్టి విశేషం, మానవునితో దేవుని ప్రారంభ నిబంధన, స్త్రీ యొక్క సృష్టి మొదలైన అంశాలను దేవుడు మనకు బయలుపరచబోతున్నాడు. దైవ ప్రేరితమైన రచన బైబిల్ పరిశుద్ధ గ్రంథం. దేవుడు తన సత్యాన్ని పదే పదే పునరుద్ఘాటకరిస్తాడు.
పునరుద్ధి దేవుని వాక్యమందు సర్వసాధారణం. మన హృదయాలపై దేవుని యొక్క సత్యాలను ఆయన ముద్రిస్తాడు. మనం మరువకూడని అంశాలను దేవుడు మనకు నేర్పే విధానం క్రమశిక్షణాత్మకమైనది. దేవుడు ఆరవ రోజున మానవుణ్ణి సృష్టించాడు. దేవుడు ప్రథమ ఉపదేశం చేసి అరణ్య ప్రయాణంలో ద్వితీయోపదేశం కూడా చేశాడు. అంటే రెండోసారి తన ప్రజలకు అదే బోధ చేశాడని గ్రహించాలి. అంటే ధర్మశాస్త్ర వివరణ, విశదీకరణ, అలాగే సువార్త గ్రంథం ఒకటి కాదు 4 ఉన్నాయి. దేవుని వాక్యమందు ఇదే బోధనా విధానాన్ని ప్రయోగించబడింది. 6 రోజులు దేవుడు సృష్టి కార్యమందు నిమగ్నుడై 7వ రోజును సబ్బాతుగా నియమించాడు. ఇప్పుడు వివరాలు వినండి. ఆకాశము, భూమి, అందులోని సమస్తము సంపూర్తి చేయబడింది. దేవుడు తాను చేసిన పని 7 రోజులుగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి 7వ రోజున విశ్రమించాడు. కాబట్టి దేవుడు ఆ 7వ రోజును ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఆ రోజున దేవుడు తాను చేసిన సృజనాత్మకమైన పని అంతటి నుండి విశ్రమించాడు. అది విశ్రాంతి దినం. ప్రియ సోదరి సోదరా, సబ్బాతు దినం గురించి గుర్తించారా? దేవుడు పనిచేసి విశ్రమించాడు అంటే ఏమిటి దీనికి అర్థం? దేవుడు అలసిపోయాడనా? సబ్బాతు నాడు దేవునికి విరామమనా? విశ్రాంత సెలవు రోజా? వారమంతా కష్టించి పనిచేశాను, వారాంతంలో నాకు విశ్రాంతి కావాలి అని సెలవు పెట్టాడా? ఈ ప్రశ్నలకు అర్థం లేదు. గమనించాలి, దేవుడు పని విరమించాడు, పని నుండి విశ్రాంతి. 6 రోజులు పనిచేసి తన పని అంతటిని చూసి దేవుడు అంతా బాగున్నది అని ప్రశంసించాడు గదా. ఇంకా చేయవలసిన పని లేదు, పని అయిపోయింది. దేవుడు చేయాలి అనుకున్న పని చేసి ముగించాడు. దేవుని పని సమాప్తమైంది. 7వ రోజు దేవుడు విశ్రమించాడు. ఇది ఆధ్యాత్మిక సత్యం, ఇది ఆధ్యాత్మిక సూత్రం. హెబ్రీ పత్రిక ఈ సందర్భంలో ఏమంటుంది? మనము ఆయన విశ్రాంతిలోకి ప్రవేశిస్తున్నాము, అనగా సబ్బాతు, అనగా ఆయన సబ్బాతులోనికి మనకు ప్రవేశమున్నది. ఆయన సంపూర్ణ విమోచనలో ప్రవేశిస్తున్నాము. 2000 సంవత్సరాల క్రిందట యేసు శిలువ మీద చనిపోయాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం, మన అందరి కోసం. ఆయన ఆ విధంగా చనిపోయి మనకందరికీ విమోచన ప్రసాదించాడు. మనము ఆ విమోచనలో ప్రవేశిస్తున్నాము.
రోమాపత్రిక 5వ అధ్యాయము 1వ వచనము. విశ్వాసమూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందాము. మన విశ్రాంతికి అవసరమైనదంతా యేసే చేశాడు. నా రోత హృదయాన్ని యేసే తన రక్తంతో శుభ్రంగా కడిగాడు. యేసు యొక్క విమోచనాత్మక కృపకై ఆయనకు మనమెంతో కృతజ్ఞులం. ఈ విశ్వం వేల కొలది సంవత్సరాల నుండి ఉన్నదే. దీనికి ఏదో ప్రళయం సంఘటించింది. అప్పటి సృష్టి పాడైపోయింది. అప్పుడు దేవుడు జోక్యం చేసుకున్నాడు. దేవుని ఆత్మ అగాధ జలములపైన కదిలాడాడు. అల్లకల్లోలము నుండి దేవుని ఆత్మ సృజనాత్మకమైన ఒక కొత్త రూపాన్ని సంతరించాడు. ఆదికాండం 2వ అధ్యాయము 4వ వచనము. దేవుడైన యెహోవా ఆకాశమును భూమిని చేసిన రోజున ఆకాశము భూమి సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఏదనగా, ఉత్పత్తి క్రమం కుటుంబాలు, తరాలు, ప్రారంభాల గ్రంథం మాత్రమే కాదు. ఆదికాండం కుటుంబాల గ్రంథం. 5, 6 వచనాలు. అది వరకు పొలమందు పొద భూమి యందు ఉండలేదు, పొలమందు ఏ చెట్టు మొలవలేదు. దేవుడైన యెహోవా భూమి యందు వాన కురిపించలేదు. నేలను సేద్యపరచడానికి నరుడు లేడు. అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల అంతటినీ తడిపింది. మానవుడు లేకముందే ఇదంతా ఉంది. ఆదికాండంలో దేవుడు ఇదంతా ఎందుకు చేశాడో ఇప్పుడు మనము చూద్దాము. తాను సృజించబోయే మానవునికి ముందుగానే నివాస స్థలాన్ని సిద్ధం చేస్తున్నాడు. ఇదంతా మానవుని కోసమే దేవుడు చేస్తున్నాడు. అతని నివాస స్థలానికి అతన్ని ప్రవేశపెడుతున్నాడు దేవుడు. మొదటి అధ్యాయంలో మనం ఏం చూశాము? కేవలము శూన్యంలో నుంచి దేవుడు పదార్థ సృష్టి చేశాడు. ఆదియందు దేవుడు ఆకాశమును భూమిని సృజించాడు. ఆ తరువాత జీవ సృష్టి చేశాడు. దేవుడు మహామత్స్యములను, జీవము కలిగి చలించే వాటిని దేవుడు చేశాడు. ఆదికాండము 1వ అధ్యాయము 21వ వచనము. జంతు సృష్టి జరిగింది, వృక్ష సృష్టి. వృక్షములు నాశనం కాలేదు. సృష్టిలో విత్తనము అంతకు ముందే భూమిలో ఉంది. ఆ తరువాత మానవ సృష్టి జరిగింది. ఈ సృష్టి విభాగాలు ఒకదానిలో నుండి ఒకటి రాలేదు. వీటి మధ్య ఎడముంది. వీటిని దేవుడు నింపలేదు. దేవుడు చేయబోయే మానవ సృష్టికి అంతా సిద్ధం చేయబడి ఉంది. దేవుడైన యెహోవా నేలమట్టితో నరుణ్ణి సృజించి వాని నాసికారంధ్రాలలోనికి జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. మానవుణ్ణి దేవుడు సృజించిన విధానాన్ని చూడండి.
పూర్తి వివరాలు దేవుడు చెప్పదలుచుకోలేదు. భౌతికంగా నరుడు నేలమట్టితో నిర్మించబడ్డాడు. మానవ శరీరం 15 లేదా 16 రసాయనిక పదార్థాలతో నింపబడింది. ఈ పదార్థాలన్నీ భూమిలోనే నిక్షిప్తమై ఉన్నాయి. నేల మన్నుతో కట్టిన కొంప ఈ మానవ శరీరం. మనం చేయబడిన రసాయన ధాతువులు దేనికవే విడివిడిగా తీస్తే, వాటికి ఖరీదు కడితే వాటి విలువ ఏపాటిది? అంతగా అయితే నేటి ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ద్రవ్యోల్బణాన్ని బట్టి ఒక 100 రూపాయలు కావచ్చు. మరువవద్దు, నేల మట్టితో కట్టిన కొంప ఇది. అయితే మనిషి విలువ అంతేనా? భౌతికంగా అంచనా వేస్తే అంతే మరి. మన్నుతో చేయబడిన ఈ శరీరం మన్నైపోతుంది. అయితే అతనిలోని ఆత్మ దేవుని దగ్గరికి వెళ్తుంది. ఎందుకని? దేవుడు మనిషిలోనికి జీవవాయువు ఊదాడు. మనిషి జీవాత్మ. మానవ జీవం భౌతికం, మానసికం, అంతేకాదు ఆధ్యాత్మికం కూడా. మానవుడు తన సృష్టికర్తతో ఎంతో అర్థవంతమైన సావాసంలోకి వచ్చాడు. మానవుని ఉనికిలోనే దేవునికి సరిపోయే శక్తి సామర్థ్యాలు దాగి ఉన్నాయి. ఈ సృష్టిలోని జీవులన్నిటికీ మానవునికి ఎంతో వ్యత్యాసం ఉందని గ్రహించాలి. దేవదూతలున్నారు. వారిని గురించి వివరాలు అట్టే మనకు తెలియదు. ఆధ్యాత్మిక పరిణామవాదం కూడా సహేతుకం కాదు. మానవుని భాష, మనస్సాక్షి, మానవుని వ్యక్తిత్వం ప్రత్యేకమైనవి. పరిణామవాదం మానవ సృష్టిని వివరించజాలదు, విశ్లేషించలేదు. మానవుని అవశేషాలు, ఎముకలు త్రవ్వి తీసి మిగతా ప్రాణుల ఎముకలతో పోల్చినంత మాత్రాన ఏమి బోధపడుతుంది? మనిషికి జంతువుకు పోలికలున్నాయి అనడం హాస్యాస్పదం. దేవుడు మనిషిలోకే జీవవాయువును ఊదాడు, జంతువులలోకి కాదు. మానవ నిర్మాణమే ఆశ్చర్యకరమైనది. 8వ వచనం, దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుణ్ణి అందులో ఉంచాడు. ఏదెను తోట ఎక్కడ ఉంది అంటారా? భౌగోళికంగా అది ఎక్కడ ఉందో మనకు తెలియదు. టైగ్రిస్ యూఫ్రటిస్ లోయలో ఉందేమో. అది చాలా సారవంతమైన ప్రదేశం. అక్కడ పంటలు పుష్కలంగా పండుతాయి. ఒకవేళ తిరిగి భూలోకానికి అదే కేంద్రంగా కాబోతుందేమో. దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది, ఆహారానికి మంచిది అయిన ప్రతి వృక్షము, ఆ తోట మధ్యలో జీవవృక్షము, మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షాన్ని నేల నుండి మొలిపించాడు. ఈ వృక్షములు అపురూపమైనవి. జీవవృక్షము, మంచి చెడ్డ తెలివినిచ్చే వృక్షము, ఈ వృక్షములు రెండు అపూర్వమైనవి, అపురూపమైనవి. ఈ రెండు వృక్షములు ఎలాంటివో వర్ణించడానికి మనకు ఎక్కువ ఆధారాలు లేవు.
అవి అక్కడ నుండి తొలగించబడినవి, అవి అక్కడ లేవు. ఆ తోటలోని చెట్లు చూడ్డానికి ఆకర్షణీయమైనవి, రమ్యమైనవి, ఆహారానికి మంచివి. ఆ తోటలోని చెట్లు కంటికి పంటికి ఇంపైనవి. ఈ రోజున పాప ప్రభావం చేత గచ్చపొదలు, ముళ్ళ కంపలు భూమి మీద మొలిచినా సహజమైన వృక్ష సౌందర్యం ఇంకా నిలిచి ఉంది. అలనాటి ఏదేను తోట ఎంత అందమైనదో ఊహించలేము. 10 నుండి 14వ వచనం వరకు. ఆ తోటను తడపటానికి ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి 4 శాఖలైంది. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటా చుట్టూ పారుతున్నది. అక్కడ బంగారమున్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. అక్కడ బోలమేధికము దొరుకుతాయి. రెండో నది పేరు గీహోను, కూసు దేశమంతటా చుట్టూ పారుతున్నది. మూడో నది పేరు హిద్దికలు. అది అష్షూరు తూర్పు వైపున పారుతున్నది. నాలుగో నది యూఫ్రటీసు. ఇంతవరకు మీరు విన్నారు కదా. ఇప్పటి వరకు మీరు విన్న వాటిలోని ముఖ్యాంశాలు ఏమిటి? మన ప్రభువైన యేసుక్రీస్తు, ఆయన తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ, మనము దేవుని యొక్క ప్రత్యేక సృష్టి. సృష్టిలో మిగతా భాగం ఒక ఎత్తు, మానవ సృష్టి ఒక ఎత్తు. నీవు దేవుని సృష్టివి. దేవుడు నిన్ను సృజించాడు. నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి నీవు మహిమపరచాలి. నీ జీవిత విధానం ఆయన దృష్టిలో ఆమోదయోగ్యమై ఉండాలి. నీవు చేసే ప్రతి పని నీ సృష్టికర్త అయిన దేవుణ్ణి గురించి సాక్ష్యమిచ్చేలా ఉండాలి. ఆయనను మహిమపరిచేలా ఉండాలి. ఇదే దేవుడు నీ నుండి కోరుతున్నాడు. ఆదికాండంలో మనం చూసిన యెహోవా దేవుడు, మనల్ని రక్షించిన యేసు ప్రభువు, మనలో ఉండి మనలను సర్వసత్యంలోనికి నడిపిస్తున్న పరిశుద్ధాత్మ, ఆయనే త్రియేక దేవుడు. ఆయన మనలను కాపాడుతున్నాడు, సంరక్షిస్తున్నాడు. అనుక్షణము మనలను శోధనలో నుండి తప్పించుచున్నాడు. అలాంటి దేవునికి నీవు చెంది ఉంటే, ఆయన నీ దేవుడై ఉంటే, ఆయన నీలో ఉంటే నీ జీవిత విధానమే మారిపోతుంది. ఇప్పుడే ఈ క్షణమందే నీ సృష్టికర్త అయిన దేవునికి నిన్ను నీవు సజీవ యాగముగా సమర్పించుకోవలసినదని దేవుని వాత్సల్యమున చొప్పున బ్రతిమలాడి మిమ్ములను హెచ్చరిస్తున్నాము.